పది ఊర్లకు పెద్ద అని ఈవిడకు అహంకారం తప్ప ఇంకేముందక్క అని చెప్పి అవని సుజాతను అంటూ ఉంటుంది. చూసావా నీ చెల్లెలకి ఎంత తలపొగరో అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. తప్పు చేసిన వాడి తల బరువుగా ఉంటుంది, కానీ తప్పు చేయని తల ఎప్పుడు పొగరుగా ఎత్తుకునే ఉంటుంది వేదవతి గారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్క నువ్వు ఆశపడ్డట్టు శ్రీకర్ పిలవగానే ఎలా వెళ్ళిపోతాను? ఏ అత్తింట్లో అయితే అవమానం జరిగిందో ఆ అత్తింటి వారే వచ్చి క్షమాపణ చెప్పి తీసుకువెళ్ళాలి, అలా అని శబ్దం చేసుకున్నానని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ ద్రౌపది శబ్దం చేసుకున్నట్టే కూడా శబ్దం చేసుకున్నానని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. అలాంటి రోజు మళ్ళీ వస్తుందని కలలు కనకు, ఈ రిపోర్ట్తో అలాంటివన్నీ కూడా మర్చిపో అవని, ఖచ్చితంగా రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి నీకు క్షమాపణ చెప్పి నిన్ను అక్షయను తిరిగి ఇంటికి తీసుకెళ్లేదాన్ని. అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు అవని అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వస్తుంది, ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. చూసావరా దీనికి ఎంత తల పొగరు, ఎంత పొగరుగా మాట్లాడుతుందో, దీన్ని నువ్వు ఇంకా ఏలుకుంటావరా, రారా పోదాం అని చెప్పి వేదవతి శ్రీకర్ని అంటూ ఉంటుంది. ఇక వేదవతి శ్రీకర్ని ప్రసాదరావుని లాక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శ్రీకర్ అవని వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకక్క ఏడుస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను కదవే, ఎందుకు నువ్వు ఆ విధంగా మాట్లాడావు అని చెప్పి సుజాత అవనిని అంటూ ఉంటుంది. అక్క పేపర్ని పట్టుకుని క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది, అలాంటి ఆవిడతో ఏంటక్క మాట్లాడేది, నీతో పాటు కూడా కాళ్ళు పట్టుకోమంటావా ఏంటి అని చెప్పి అవని సుజాతను అడుగుతూ ఉంటుంది. అమ్మ అక్షయ నువ్వేం బాధపడకు అని చెప్పి అవని అక్షయను దగ్గరికి వెళ్ళి అక్షయని హగ్ చేసుకుంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటారు, అనవసరంగా ఆ వికాస్ గారిని నమ్ముకుని ఎలాంటి ప్రయత్నం చేయలేదు, కాసేపట్లో అవని అక్షయ అమ్మతో కలిసి వస్తారని చెప్పి నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే వసంత పెద్దిరాజు నిహారిక వాళ్ళ దగ్గరకు వస్తారు. అమ్మ అవని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా రాలేదేంటి అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అక్షయను అవనిని తీసుకుని రావాలి కదా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు ఇంటికి వస్తారు. అదేంటి మీరు మాత్రమే వచ్చారు, అవని అక్షయ రాలేదేంటి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఎలా వస్తుంది, డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ మనవరాలు కాదని వచ్చింది, అలాంటప్పుడు అవనిని ఎందుకు తీసుకొస్తామని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటి డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురు కాదని వచ్చిందా, ఏది రిపోర్ట్ ఇలా ఇవ్వండి అని చెప్పి నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా డిఎన్ఏ రిపోర్ట్ని చెక్ చేస్తూ ఉంటారు. అవని ఎప్పటికీ తప్పు చేయదు, అవని నిప్పు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కూడా అలానే అనుకున్నాం, డిఎన్ఏ రిపోర్ట్లో అవని తప్పు చేసినట్టు వచ్చింది కదా, మరో మగాడితో అక్షయను కన్నది అవని అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఎందుకో ఇదంతా కూడా అబద్ధం అనిపిస్తుంది, ఎవరో కావాలనే రిపోర్ట్ చేపించినట్టు అనిపిస్తుంది, అయితే నిహారికపైనే అనుమానంగా ఉంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. రాజుగారు గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి అని చెప్పి నిహారిక అంటుంది. ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అవునమ్మా, డిఎన్ఏ రిపోర్ట్ ఖచ్చితంగా తప్పే అని కూడా అనిపిస్తుంది, మరొకసారి టెస్ట్ చేపిద్దామని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు కూడా. అదే చెప్తున్నాను వేద, డిఎన్ఏ టెస్ట్ మళ్ళీ చేపిద్దామని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. తెలిసి డాక్టర్తోనో డిఎన్ఏ టెస్ట్ చేయించాము, డిఎన్ఏ టెస్ట్లో వచ్చిన రిపోర్ట్ని మీరు కాదని ఎలా అంటారని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అవును, ఎన్ని చోట్ల చేపించినా కూడా రిపోర్ట్లో ముందే వస్తుంది కానీ లేనిదైతే రాదు కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఆమెని తప్పు చేసింది, ఇన్ని రోజులు నిప్పు నిప్పు అన్నారు, ఆ నిప్పే తప్పు చేసింది, కొంపలను అంటించేసింది అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతితో అంటూ ఉంటారు. వామ్మో, అమాయకంగా ఉంటూ ఎంత మోసం చేసింది ఆ దొంగ మొహంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఒరే శ్రీకర్, అక్షయ్ నీ కూతురు కాదని చెప్పి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా నీ కళ్ళ ముందే పెట్టాను. ఇకనైనా నువ్వు అవనిని మర్చిపో, అవనిని కేవలం మనిషిగా మాత్రమే చూడు, భార్యగా చూడొద్దు. ఇక అవనికి నీకు ఎలాంటి సంబంధం లేదు. ఇక అమ్మ మాట వింటూ నీ బతుకు నువ్వు బతుకు. అమ్మ మాటను కాదని అవని దగ్గరికి వెళ్ళి అమ్మ పరువు ఇంటి పరువు తీయకు శ్రీకర్ అని చెప్పి వేదవతి చెప్పడంతో శ్రీకర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక కృష్ణబాబు కూడా పక్కకు వెళ్ళిపోతారు. మామయ్య గారు ఇంట్లో ఏం జరుగుతుంది అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. మేనకోడలు తప్పు చేయదు, ఆ నమ్మకం ఎప్పటికీ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు పెద్దరాజు, రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్టు అనిపిస్తుంది పరిస్థితి అని చెప్పి ప్రసాదరావు పెద్దరాజుకు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు పక్కకు వెళ్ళి రోజుతో అవని చాప్టర్ క్లోజ్, అసలు డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురు కాదని రావటం ఏంటి అని చెప్పి నిహారిక కృష్ణబాబు మాట్లాడుకుంటూ ఉంటారు. డిఎన్ఏ రిపోర్ట్ని ఖచ్చితంగా ఎవరో మార్చారు, కాకుండా డిఎన్ఏ రిపోర్ట్ని మార్చాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏదేమైతే ఏంటి, చేతులకి మట్టి అంటకుండా పని పూర్తయిపోయిందని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక పంట పండినట్టే బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారికను ఎత్తుకుని గిర్రున తిరుగుతూ ఉంటాడు. ఇక నిహారిక సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఒంటరిగా రూమ్లో కూర్చుని అవనితో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ్ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అక్షయ్ చుట్టూ ఫ్రెండ్స్ ఉంటారు. మీ నాన్నను పరిచయం చేశావు, ఆ పెద్ద ఆవిడేమో ఆయన మీ నాన్న కాదు అంటున్నారు. రేపటి నుంచి నువ్వు నాన్న అని ఎవరిని పిలుస్తావు, మీ నాన్న ఎవరు అక్షయ అసలు అని చెప్పి అక్షయ్ ఫ్రెండ్స్ అక్షయ్ను అడుగుతూ ఉంటారు. ఇద్దరు అమ్మలు పుట్టగానే అమ్మవారి గుడి దగ్గరకు చేరుకున్నాను, అమ్మవారు అలా అమ్మయింది. ఆ గుడిలో అమ్మవారు కన్న తల్లి దగ్గరికి చేర్చింది. ఇప్పుడు ఇద్దరు అమ్మలయ్యారు. ఇద్దరు అమ్మలు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళిద్దరే చూసుకుంటారు. నాన్న అమ్మ అవ్వలేడు కానీ అమ్మ నాన్న అవ్వగలదు. అమ్మ తోడుగా ఉంటుంది కాబట్టి సప్త సముద్రాలైన ఈదేస్తాను, ఇక మీరు బయలుదేరండి అని చెప్పి అక్షయ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్షయ అవని దగ్గరికి వస్తుంది. అమ్మ బాధపడకు, నిప్పుకు చెదలు పట్టదు అంటారు. నువ్వు నిప్పు అమ్మ, నీకు ఎప్పటికీ చెదలు పట్టదు. ఎవరు ఎన్ని రకాలుగా అన్నా కూడా పోరాడదామమ్మా, పోరాడి తప్పు చేయలేదని నిరూపించుకుందాము.
మాటలే పడ్డాము. అంతేకాని దానికి బాధపడుతూ ఇలా ఒంటరిగా కూర్చోవలసిన అవసరం లేదమ్మా. ధైర్యంగా పోరాడి ఏ తప్పు చేయలేదని నానమ్మకు తెలిసేలా చేద్దామని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ను హగ్ చేసుకుంటుంది. తల్లికి ధైర్యం చెప్పే కూతురు అక్షయ. అక్షయ కూతురుగా పుట్టడం చెల్లెలు అవని అదృష్టం అని చెప్పి సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుజాత అమ్మవారి ఫోటో దగ్గరకు వచ్చి, ఎందుకు ఆ తల్లి బిడ్డల మీద అంత పగబట్టావు? ఇంత అన్యాయమా? ఇంత అవమానమా? అసలు డిఎన్ఏ రిపోర్ట్ అలా ఎలా మారిపోయింది? చెల్లెలు అవని ఎలాంటి తప్పు చేయదని నీకు కూడా తెలుసు కదా. అలాంటప్పుడు డిఎన్ఏ రిపోర్ట్లో అలా ఎలా వస్తుంది? రేపటి రోజున అందరూ కూడా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటే అది దాని చెవున పడితే అది ఎంత బాధపడుతుంది? వాళ్ళిద్దరి సమస్యకు త్వరగా పరిష్కారం చూపించి తల్లి అని చెప్పి సుజాత అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఆ డిఎన్ఏ రిపోర్ట్ విషయంలో ఆ నిహారిక ప్రమేయం ఉందని తెలిస్తే కనుక అస్సలు సహించను, దాని తల నరికి జైలుకైనా వెళ్ళిపోతా అని చెప్పి సుజాత అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లాయర్ సత్య డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోనని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. గతంలో కోర్టు కేసులో ఇరుక్కుపోయినప్పుడు మీరు సహాయం చేశారు, అందుకే దానికి కృతజ్ఞతగా మీకు సహాయం చేశాను, లేకపోతే డిఎన్ఏ రిపోర్ట్ని మార్చడం పెద్ద క్రిమినల్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you thank you so much doctor. Akshaya Srikar కూతురు కాదని డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మీ పేరు ఎప్పటికీ బయటికి రానివ్వను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే ఓకే సత్య గారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఓకే ఉంటాను అని చెప్పి సత్య ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ప్రభావతి ఉంటుంది. సత్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నువ్వు గెలిచినప్పుడు భుజం తట్టాను, కొరమారినప్పుడు తల తట్టాను, తప్పుడు పని చేశావు కాబట్టి చెంప పగలగొట్టాను. ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు వచ్చింది. చీ, నీకు సిగ్గుగా లేదురా? ఒక ఆడదాని కోసం తన అత్తారింట్లో తన శీలాన్ని పోగొట్టావు. ఏం కొడుకురా, నిన్ను చూస్తుంటే మొదటిసారిగా అసహ్యం అనిపిస్తుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. నీకు చూస్తే అసహ్యంగా అనిపిస్తుంది, ఆ శ్రీకర్ గారిని చూస్తే అసహ్యం అనిపిస్తుంది. అవని పట్ల ఒక రక్షణ వలయంలా ఉండాలి, అవనికి ఒక సైనికుల్లా ఉండాలి. కానీ అమ్మ మాటలు విని అవనిని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. రోజు డిఎన్ఏ రిపోర్ట్ కరెక్ట్ వచ్చినా సరే అవనిని ఇంటికి తీసుకెళ్తాడు. రేపటి రోజున మరొక సమస్య వస్తుంది. ఆ రోజు కూడా ఖచ్చితంగా శ్రీకర్ అమ్మ మాటలు విని అవనిని బయటికి గెంటేస్తాడు. అందుకే అలా చేశానని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు. కానీ నువ్వు చేసింది చాలా పెద్ద తప్పురా, క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఒక ప్రేమికుడిగా ఆలోచించి చేస్తున్నాను. శ్రీకర్ అవనికి దూరం అయిపోయాడు, అవనికి దగ్గరై అవనిని కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలనుకుంటున్నానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు చేసిన తప్పు ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుంది సత్య అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.